Welcome to CookCrazeCorner channel. ఇందులో గోంగూర రొయ్యలు ఏ విధంగా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు రొయ్యలు తీసుకుని మనం ఇందులో కొంచెం ఉప్పు, ఇంకా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక టీ స్పూన్ కారం పౌడర్, ఇంకా కొద్దిగా పసుపు వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని ఒక 20 మినిట్స్ మనం సైడ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర ఆకుల్ని మంచిగా వాష్ చేసుకుని ఒక కడాయిలో తీసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి మగ్గేంత వరకు మనం వేరే కడాయి తీసుకుని అందులో నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం మన గోంగూర ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు కారం పౌడర్ వేసుకుని ఒక్కోసారి బాగా కలపాలి. ముందుగానే కారం పౌడర్ వేయకూడదు, ఎందుకంటే గోంగూర ఉడకదు. సో మధ్యలో వేసుకోవాలి కారం పౌడర్ అనేది. ఇంకాస్త వండుకోవాలి ఇక్కడ. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయల్లో ముందుగా కలిపెట్టుకున్న మసాలా రొయ్యలన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టుకుని వండుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకుని కొంచెం ఉప్పు వేసుకుని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. మిక్సీలో వేయకండి, మిక్సీలో వేస్తే టేస్ట్ అంతగా రాదు. సో ఇప్పుడు దీన్ని ఉడుకుతున్న కూరలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కూర చేయడం చాలా ఈజీ. సో మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇంకో 5 మినిట్స్ మనం కుక్ చేస్తే మన గోంగూర రొయ్యల కూర అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thanks for your support.